ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాచలం సామ్రాట్ లాడ్జి ముందున్నటువంటి హై కెపాసిటీ ట్రాన్స్ఫర్ షాక్ కొట్టడంతో వాజేడు మండలం జగన్నాథపురం గ్రామానికి చెందిన సోమిడి మాణిక్యం కుమారుడు వంశీ నేడు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మరణించడం జరిగింది. విషయం తెలుసుకున్నటువంటి కుటుంబ సభ్యులు, ఎంఆర్పీఎస్ నాయకులు ముద్ద పిచ్చయ్య మరియు కాంగ్రెస్ నాయకులు అరికల తిరుపతిరావు, మాస్ లైన్ నాయకులు సామ్రాట్ లాడ్జి ముందు మృతుని కుటుంబ సభ్యులతో పాటు మృతుని కుటుంబానికి న్యాయం చేయాలని పెద్ద ఎత్తున నినాదాలతో ధర్నా చేయడం జరిగింది.
మరి అది నిర్లక్ష్యంగా ఓపెన్గా బహిరంగంగా పెట్టి అట్లా వదిలిపెట్టారు. వదిలిపెట్టిన సందర్భంలో వాళ్ళ రూముకు దిగొస్తున్న సందర్భంలో మెట్ల దగ్గర ఆ ట్రాన్స్ఫారం దగ్గర ఉండటం వల్ల గబుక్కున పిల్లగాన్ని లాక్కొని చనిపోవడం జరిగింది. మేము మేము ముఖ్యంగా అడిగేది ఏంటంటే అధికారులను ఈ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చేటప్పుడు ప్రభుత్వ భూమి లేదా అప్రోచ్ పంచాయతీ ఈ పర్మిషన్లు ఏమైనా ఉన్నాయా? ఏ రకంగా ట్రాన్స్ఫార్మర్లు అధికారులు పెట్టిండ్రు? పెట్టిన వాళ్ళు మరి దానికి ఏమైనా సెక్యూరిటీ ఏమైనా ఇచ్చారా? ఏమి సెక్యూరిటీ కల్పించలే. ఓపెన్గా పెట్టారు, వాళ్ళు లంచాలు తీసుకున్నారు, వాళ్ళ పని వాళ్ళు కానిచ్చారు. అట్లానే బిల్డింగ్ కట్టిన ఓనర్ అయినా కోట్ల రూపాయలు పెట్టి బిల్డింగ్ కట్టాడు, వాళ్ళ వ్యాపారాలు చేసుకోవడం బిల్డింగ్ కట్టుకున్నారు. మేము దానికే వ్యతిరేకం కాదు. కానీ ఆ సందర్భంలో ఏదైతే ట్రాన్స్ఫార్మర్ పెట్టుకున్నారో దానికి సెక్యూరిటీ ఇచ్చుకోవాలి. ఆయన బిల్డింగ్ ఓనర్ అని ఇవ్వాలి, కానీ బిల్డింగ్ ఓనర్ ఇవ్వాలి. ఇటు అధికారులు దానికి సపోర్ట్, దానికి ఫెన్సింగ్ ఏర్పాటు చేయలేదు. కేవలం అధికారుల నిర్లక్ష్యం, అట్లానే బిల్డింగ్ ఓనర్ల యొక్క అహంకారం, ఏమైతే లే అనే అహంకారంతోనే నిర్లక్ష్యంగా వదిలిపెట్టడం జరిగింది. దానికి ఒక అన్యాయమైన పేద పేద విద్యార్థి, డిఎంఎల్టీ చదువుకున్న విద్యార్థి, పేద విద్యార్థి బలి కావాల్సి వచ్చింది. దానికి సంబంధించిన వాళ్ళను వెంటనే బిల్డింగ్ ఓనర్ను, అట్లానే దానికి సంబంధించిన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏఈ కానీ, డిఈ కానీ, ఏడీ కానీ వాళ్ళు వెంటనే సస్పెండ్ చేయాలి. అట్లానే బిల్డింగ్ ఓనర్ని అరెస్ట్ చేయాలి. మా ప్రధానమైన డిమాండ్ ఇది.
మరి మృతుని కుటుంబానికి ఏమన్నా మీరు నష్టపరిహారం ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తారు?
నష్టపరిహారం
నూటికి నూరు శాతం ఇది అధికారుల నిర్లక్ష్యం, భవన యజమాని యొక్క నిర్లక్ష్యం క్లియర్గా కనపడతా ఉంది. గతంలో ఈ ట్రాన్స్ఫారం అధికారులకు చాలా ఫిర్యాదులు వెళ్ళినట్టు తెలుస్తూ ఉంది. వాస్తవంగా ఆ ట్రాన్స్ఫారం నిర్మించిన ప్రాంతం మొత్తం నేషనల్ హైవేకి సంబంధించిన ప్రాంతం. అది నేషనల్ హైవే అధికారుల దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోకుండా అక్రమంగా ఇలాంటి ట్రాన్స్ఫార్లు కడతా ఉన్నారు నేషనల్ హైవే రోడ్లోనే.
ఈ అక్రమ నిర్మాణాల వల్లే ఈ రోజున చాలా మంది బలైపోతా ఉన్నారు. గతంలో కూడా భద్రాచలం పట్టణంలో మనం చూస్తూనే ఉన్నాం, ఎటువంటి అనుమతులు లేకుండా ఆరంతస్తుల బిల్డింగ్ కట్టడం వల్ల అధికారుల యొక్క నిర్లక్ష్యానికి ఇద్దరు బలైపోయారు. ఈ రోజు కూడా ఇదే అధికారులు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి సంబంధించిన అధికారులే కావచ్చు, నేషనల్ హైవే అధికారులే కావచ్చు, పంచాయతీ అధికారులే కావచ్చు, ప్రధానంగా అనుమతులు లేకుండా ఇలా ట్రాన్స్ఫార్మర్ రోడ్ల మీద కడతా ఉన్నారు. ఈ రోజు ఒక విద్యార్థి మృతికి కారణమయ్యారు అధికారులు. అదే విధంగా కోట్ల రూపాయలతో బిల్డింగ్లు కట్టే యజమానులు కనీసం రక్షణ చర్యలు చేపట్టకుండా ఇలాంటి ట్రాన్స్ఫార్మర్లు నిర్మిస్తూ మా అమాయకులు బలి చేస్తా ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, దీనికి పూర్తిగా అధికారులు బాధ్యత వహించాలా. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధికారులు, నేషనల్ హైవే అధికారులు, పంచాయతీ అధికారులు దీనికి బాధ్యత వహించాలా, వాళ్ళని సస్పెండ్ చేయాలి. అదే విధంగా నిర్లక్ష్యంగా అక్రమంగా నిర్మించిన ఈ భవన నిజమా యజమాని ఎవరైతే ఉన్నారో అతని మీద కేసు నమోదు చేయాలని దళిత సంక్షేమ సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లాడ్జీని నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన లాడ్జీని ఆదుకోవాలి, కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆదుకోవాలి, మృతుడి కుటుంబాన్ని ఆదుకోవాలి, మృతుడి కుటుంబాన్ని ఆదుకోవాలి, మృతుడి కుటుంబాన్ని. నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులను సస్పెండ్ చేయాలి, నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులను సస్పెండ్ చేయాలి.